Hello friends, welcome to our channel once again to Sniper Electronics. And this is a 3D GPR system that we have recently imported from Germany. అయితే ఇప్పుడు మనం ఒక లైవ్ డెమో చూడబోతున్నాము. ఇది ఒక ప్లాస్టిక్ డ్రమ్ ఉంది, చిన్నది. మనం ఈ గుంతలో వాడేస్తున్నాము. ఇక చూడండి, మనం లోపలికి వేసేద్దాం. ఇది ఫ్రెష్ మెటల్ అయినా కూడా, మెటల్ లేకపోయినా కూడా మనకు ఈ 3D GPR అనే మషిన్లో ఈజీగా మనము స్కాన్ చేయొచ్చు. ఇది ఆల్మోస్ట్ ఒక 12 ఫీట్ 15 ఫీట్ దాకా ఇది గుంత ఉంది. మనం దీన్ని ఇట్లా లెవెల్ చేసేసినాం. మొత్తం స్కానింగ్ కోసం మనకు ఈజీగా అవ్వడానికి మనం ఇప్పుడు స్కాన్ చేస్తున్నాం. Step by step procedure follow అయ్యి మొత్తం సిస్టంలో ఫస్ట్ డేటా రికార్డ్ చేసుకుందాం. ఆ రికార్డ్ డేటా చేసుకున్న తర్వాత మనము మన సాఫ్ట్వేర్లో రిపోర్ట్ జనరేట్ చేసుకోవడానికి వస్తుంది. స్టెప్ బై స్టెప్ ఇట్లా ఫస్ట్ మనము రికార్డ్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇగో చూడండి, ఇప్పుడు మనము సాఫ్ట్వేర్లో మనము రిపోర్ట్ తీస్తున్నాము. ఇది స్కాన్ చేసింది, దానికి రిపోర్ట్ జనరేట్ అయింది. ఆ సిస్టంలో జనరేట్ అవుతుంది ఈ రిపోర్ట్. రిపోర్ట్లో మీరు క్లియర్గా చూడవచ్చు భూమి లోపల. ఈ 3D scanner అనేది పర్చేస్ చేయడానికి కానీ రెంట్ చేయడానికి మమ్మల్ని పైన ఇచ్చిన నంబర్లో కాంటాక్ట్ అవ్వండి.